అనకాపల్లి జిల్లా నర్సీపట్నం మున్సిపాలిటీలో అగ్ని ప్రమాదం చోటు చేసుకుంది. శారదానగర్లోని ఓ బేకరీలో తెల్లవారుజామున మంటలు చెలరేగాయి. దీంతో అప్రమత్తమైన స్థానికులు అగ్నిమాపక సిబ్బందికి సమాచారం అందించారు. ఘటనా స్థలానికి చేరుకున్న ఫైర్ సిబ్బంది మంటలను అదుపు చేశారు. మంటలకు పూర్తిగా బేకరీ దగ్ధమైంది. షార్ట్ సర్క్యూట్ కారణంగా ఈ ప్రమాదం జరిగినట్లు భావిస్తున్నారు పోలీసులు. కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేపట్టారు పోలీసులు.
ఆడి దగ్గరికి వెళ్తున్నా.
నా పేరు పాత్రుడు, వెంకటనాయుడుపేటలో ఉంటాను. మాకు ఉదయాన్నే ఒక కుర్రాడు ఫోన్ చేశాడు, ఫైర్ వస్తుందని. వచ్చి చూస్తే ఎక్కువ ఫైర్ అవుతుందని వెంటనే ఫైర్ స్టేషన్ ఫోన్ చేశాను. ఫైర్ స్టేషన్ ఫోన్ చేస్తే వాళ్ళు వచ్చి కొంచెం మంటలు అది చేశారు. మొత్తం లోపల అన్నీ కాలిపోయాయి. ఫ్రిడ్జ్లు, ఏసీలు, సీలింగ్, మొత్తం మెటీరియల్ అంతా కాలిపోయింది. మొత్తం అలాగే మొత్తం లోపల 15 లక్షలు ఉంటాయండి సామాన్లు. 15 లక్షలు ఉంటాయి ఫ్రిడ్జ్లు అన్నీ, మెటీరియల్, ఫ్రిడ్జ్, ఏసీలు రెండు ఫ్రిడ్జ్లు, ఓవెన్లు, మెటీరియల్ అన్నీ మొత్తం అన్నీ కలిపాయి.